కానీ చదువు అనేటువంటిది ఈరోజు మనిషికి సంస్కారంతో పాటుగా సమాజంలో ఒక గుర్తింపునిస్తుందనే మాట దయచేసి మర్చిపోకండి. ఎంత డబ్బున్నా చదువుకు సంబంధించిన విషయం లోపల ఇంకా కొద్దిగా నిర్లక్ష్యానికి గురి చేస్తా ఉన్నారు మన ప్రజలు, మన వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఆ విషయంలో దయచేసి ఎవరు కూడా మన పిల్లలు, మన పక్కన ఉన్నటువంటి వాళ్ళ చదువులకు సంబంధించిన నిర్లక్ష్యం చేయొద్దని సందర్భంగా నేను మీ అందరినీ ఈరోజు చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా నా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను. పోరాటానికి సంబంధించి పోరాటం ఎవరి సొత్తు కాదు, పూర్తి ఎవరి సొత్తు కాదు, ధైర్యం ఎవరి ఆస్తి కాదు. ఆనాడు ముక్తి కోసం, విముక్తి కోసం, భుక్తి కోసం పోరాటం జరిగితే ఆనాటి పోరాటంలో తెలంగాణ యోధులు అనేక మంది బడుగు బలహీన వర్గాల బిడ్డలు చరిత్ర బయటికి రాకుండా అణిచివేయబడ్డది. మొన్నటి చరిత్రలో కూడా నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ఉద్యమంలో అనేక బడుగు బలహీన వర్గాల బిడ్డల పోరాటము, త్యాగం ఉంది. దయచేసి మనం మన వర్గాల చరిత్రను మరుగున పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన వర్గాల మీద ఉందనే మాట మనం చేస్తాము. ఆనాడు నిజాం రజాకారుల లోపల ఉన్నటువంటి నిరంకుశత్వ జాగీర్దారులకు, జమీందారులకు వ్యతిరేకంగా పోరాటం జరిపినటువంటి చాకలి వీరమ్మ ఒక ఐలమ్మ ఒక స్ఫూర్తిదాయకమైతే ఆనాడు నుంచి ఈనాడు దాకా అనేక మంది బడుగు బలహీన వర్గాల నాయకులు సర్వాయి పాపన్న గారు కావచ్చు, కొండా లక్ష్మణ్ బాపూజీ కావచ్చు, ఇట్లా రకరకాల అనేక వందల వేల మంది గిరిజన నాయకులు కొమరం భీం గారు కావచ్చు, ఇట్లా చాలా మంది అనేక రకాలుగా ఒక లిస్టు చూస్తే మొత్తం ఒక గంట సేపు చదివినా కూడా మంది ఛాతీని ఎదురొడ్డి నిలిచి పోరాడినారు. పిలువని రెండు సంఘాలను ఇచ్చిన ఆర్టీఓ జాయింట్ కలెక్టర్ని ఆదేశించిన రెండు సంఘాలు ఇంటే వినే, లేకపోతే పక్కన పెట్టి ప్రభుత్వం తరఫున నడిపిస్తామంటే రెండు సంఘాలు లైన్ మీదకి వచ్చిన ఇద్దరు కలిసి అలా నడుపుకుంటారు. మేము అందరం పోయి ప్రారంభించినాం. సమస్యకు ఒక పట్టుత్వంగా గట్టిగా తెగింపు లేకపోతే పరిష్కారం కాదు. ఇవాళ నాకు ఇప్పుడే రాంజోళ్ళు చెప్తా ఉన్నారు మా పిఆర్ఓ నాగరాజు గారు, చెన్నైకి ఏంటంటే టీఆర్ఎస్ నాయకులు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి దాని మీద స్టడీ చేయడానికి అక్కడ దావత్ పేరులో పెళ్లి పేరు దాని పేరు పెట్టుకున్నారో నాకు తెలియదు, కానీ నేను అడుగుతున్న 10 సంవత్సరాలు అన్నప్పుడు మరలా పళ్ళు తోమిందా, గడ్డి వీకిందా? ఎందుకోలే 10 సంవత్సరాల నుంచి? 10 సంవత్సరాల నుంచి ఎందుకు బీసీకి సంబంధించి మీరు జరిపినటువంటి సకల జిల్లా సర్వే ఎందుకు బయటికి వచ్చి బలహీన వర్గాలకు ఇంతమంది ఉన్నారని చెప్పలేదు? జవాబు ఇవ్వమని అడుగుతున్నారు కదా.
నేను బలహీన వర్గాల శాఖ మంత్రిగా మా కేబినెట్ REVANTHREDDY గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం, నాయకుడు రాహుల్ గాంధీ గారి ఎల్ల దేశంలో పార్లమెంటు సాక్షిగా ఆయన జాతి గురించి బీజేపీ అడుగుతుంటే కూడా ఇదే పార్లమెంటులో తప్పకుండా ఒకరోజు కులగణన జరిపే తీర్మానం పెడతామని ధైర్యం ఉన్నటువంటి విధంగా చెప్తుంటే, తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాల శాఖ మంత్రిగా, ఉద్యమాల నుంచి వచ్చిన బిడ్డగా, బలహీన వర్గాల బిడ్డగా తప్పకుండా కులగణన చేయాలని మా కేబినెట్, మా ముఖ్యమంత్రి REVANTHREDDY గారు నిర్ణయం చేసి కార్యాచరణ తీసుకొని పోతూ కమిషన్ సమయం అయిపోయిన 7 రోజుల్లోనే నూతన కమిషన్ నియమించి దిశ దశ నిర్దేశించి కార్యక్రమం తీసుకోవాలంటే ఎట్లా కూడా పని అవుతుంది కదా, నేను అడిగితేనే పని అయింది అన్నట్టుగా చూపెట్టడానికి కొన్ని రాజకీయ పార్టీలు ఇలా మాట్లాడుతా ఉన్నాయి, విమర్శిస్తా ఉన్నాయి, ర్యాలీలు చేస్తా ఉన్నాయి, లేకపోతే చెన్నైకి పోతా ఉన్నారు. అడుగుతున్న 10 ఏళ్ళు ఏం చేసిరని. మా బాధ్యత ఎక్కడికైనా దయచేసి బల్లగుద్ది చెప్పండి, CONGRESS పార్టీ తప్ప ఈ స్వాతంత్రం వచ్చిన నుంచి ఏదైనా బలహీన వర్గాలకు సంబంధించి సంక్షేమానికి సంబంధించి తీసుకున్న నిర్ణయం వేరే ఎవరైనా తీసుకున్నారా అని వేదిక ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాం. తప్పకుండా దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడైనా బలహీన వర్గాలకు సంబంధించి అన్ని రకాల అవకాశాలు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ మారుతుంది కాలం, పోటీతత్వం పెరిగింది. నేను ఇక్కడ ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలను కానీ, ఇక్కడికి వచ్చినటువంటి రజక కుల సంఘాలను కానీ, ఈ సమావేశం గురించి విన్నా, చూసినా, తెలిసినా అందరూ దయచేసి ఒక మాట మాత్రం ఇలా ప్రతిజ్ఞ చేయండి. అలా మనకు తెలిసినా లేదా మన పిల్లల్ని కానీ, మన పక్కన ఉన్నటువంటి మన వర్గాలకు సంబంధించిన మన రజకులే కాదు, బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలందరినీ గట్టిగా మన ఒక పూట తిన్నా తినకపోయినా చదివిపించే కార్యక్రమంలో చదువు అనే విషయంలో నిర్లక్ష్యం చేయొద్దని కోరుతున్నాను. కుల వృత్తులు చేయొద్దని చెప్ప, కుల వృత్తులు మాడిఫై అయినాయి, ఇలా మోడరేషన్ అయింది.